గిరిజన లంబాడీల అభివృద్ధి కొరకు ప్రత్యేక కేబినెట్ సమావేశం ఏర్పాటు చేయాలని, గిరిజన లంబాడీలకు చట్టసభల్లో ప్రాధాన్యత కల్పించాలని కోరారు. ఎస్టీ బంజారా సుగాలి లంబాడీ సంక్షేమ సంఘ రాష్ట్ర మరియు జిల్లా కమిటీ నూతన కౌన్సిల్ సమావేశం ఆదివారం ఏలూరులోని గిరిజన భవనం నందు జిల్లా అధ్యక్షులు గుగ్గులోతు కృష్ణానాయక్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ గిరిజన లంబాడీ తండాల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీ నిర్మాణాలను వెంటనే చేపట్టాలని, గిరిజన తండాల అభివృద్ధి కొరకు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ప్రత్యేక కేబినెట్ సమావేశాన్ని ఏర్పాటు చేయాలని కోరారు. ముఖ్య అతిథిగా రాష్ట్ర అధ్యక్షులు భూక్యా నాగేశ్వరరావు నాయక్ హాజరై మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై లక్షలకు పైగా గిరిజన లంబాడీలు ఉన్నప్పటికీ ఒక్క గిరిజన లంబాడీకి చట్టసభల్లో ప్రాధాన్యత కల్పించలేదని, గిరిజన లంబాడీలు ఎదుర్కొంటున్న సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి ఒక్క ప్రజాప్రతినిధి కూడా లేకపోవడం శోచనీయమని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వ గవర్నర్ కోటా ద్వారా ఎమ్మెల్సీకి గాని రాజ్యసభకు గాను పంపించాలని, రాష్ట్రంలో ఉన్న వివిధ కార్పొరేషన్లో నామినేటెడ్ చైర్మన్ పదవులు ఇవ్వడం ద్వారా లంబాడీలకు న్యాయం చేయాలని కోరారు. జిల్లా ప్రధాన కార్యదర్శి ధరావత్ రాజాబాబు నాయక్ మాట్లాడుతూ సీజనల్ వ్యాధుల నివారణ కొరకు తండాల్లో ప్రత్యేక మెడికల్ క్యాంపులు నిర్వహించాలని, ఫిబ్రవరి పదిహేనో తేదీన గిరిజన లంబాడీల ఆరాధ్య దైవం సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా నిర్వహించి తెలంగాణ రాష్ట్రంలాగా జిల్లాకు ఒక కోటి రూపాయలు మంజూరు చేయాలని కోరారు. ఫిబ్రవరి పదిహేనో తేదీన సెలవు దినంగా ప్రకటించాలని విజ్ఞప్తి చేశారు. నూతనంగా ఎన్నికైన రెండు కమిటీల నాయకులతో ప్రమాణ స్వీకారం చేయించారు. రాష్ట్ర అధ్యక్షులుగా భూక్యా నాగేశ్వరరావు నాయక్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ధరావత్ కీమా నాయక్, రాష్ట్ర కోశాధికారిగా గుగ్గులోతు బాలు నాయక్ తదితరులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. జిల్లా అధ్యక్షులుగా గుగ్గులోతు కృష్ణానాయక్, జిల్లా ప్రధాన కార్యదర్శిగా ధరావత్ రాజాబాబు నాయక్, కోశాధికారిగా ఇస్లావతు బాలాజీ నాయక్, జిల్లా గౌరవ అధ్యక్షులుగా ధారావతు నాగేశ్వరరావు నాయక్, బాణావతి బాబురావు నాయక్, బోడా బాలానాయక్ తదితర కమిటీ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
నా పేరు భూక్యా నాగేశ్వరరావు నాయక్, ఎస్టీ బంజారా సుగాలి లంబాడి సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నాం. ఈరోజు ఏలూరు జిల్లాలోని గిరిజన భవనం నందు ఎస్టీ బంజారా సుగాలి లంబాడి సంక్షేమ సంఘం తరపున జిల్లా కార్యవర్గాన్ని, రాష్ట్ర కార్యవర్గాన్ని నిర్మాణం చేసుకొని ఈరోజు ప్రమాణ స్వీకారం చేసుకోవడానికి ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి వాళ్ళ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల మంది లంబాడీలు ఉన్నారు. ఇవాళ వాళ్ళు అన్ని రంగాల్లోనూ వెనకబడి ఉన్నారు. ఇవాళ చూసుకున్నటువంటి ఈ ఇరవై ఆరు జిల్లాల్లో చూసుకుంటే కనీసం ఈ వెస్ట్ గోదావరి దగ్గర నుంచి పైకి వెళ్ళేటప్పుడు ఈ ఎనిమిది జిల్లాల్లో ఎక్కడా మాకు రాజకీయ ప్రాధాన్యత లేదు. ఎక్కడా ఒక ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ మాకు ప్రాధాన్యత లేకుండా ఉన్నది. మరి రాబోయే రోజుల్లో మరి ఈ గిరిజన లంబాడీలకి ఒక ఎమ్మెల్సీ స్థానాన్ని కేటాయించాలి, మంత్రివర్గంలో చోటు కల్పించాలి, ఈ లంబాడీలకి తగు ప్రాధాన్యం కల్పించాలని చెప్పి ఈ సంఘం తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. డ్రైనేజీలు లేవు, మాకున్నటువంటి హక్కుల్ని వాళ్ళ నిర్వీర్యం చేసేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తక్షణం స్పందించాలి. ఓన్లీ గిరిజన సమస్యల మీద ఒక కేబినెట్ సమావేశం ఏర్పాటు చేయాలి. ఈ సమావేశం ద్వారా ఈ గిరిజనుల తాండాల్లో, ఈ గిరిజన గూడాల్లో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించడానికి దోహదం చేయాలని చెప్పి ఈ సంఘం తరపున మేము డిమాండ్ చేస్తున్నాం.
దాదాపుగా పదిహేను కోట్ల మంది మొత్తం ప్రపంచవ్యాప్తంగా పదిహేను కోట్ల మంది ఉన్న ఈ రాష్ట్రంలో ఈ ఈ రాష్ట్రంలో ఒక్క కనీసం ఒక్క గిరిజన లంబాడికి సంబంధించినటువంటి వ్యక్తి శాసనసభలో చట్టసభల్లో ప్రవేశం లేనటువంటి అవకాశం ఉంది. మరి ఇలాంటి సందర్భాల్లో గిరిజన లంబాడీల యొక్క సమస్యల్ని వినే నాదుడు ఎవరు? మరి మాకు కూడా రాజకీయ చైతన్యం ఉండాలి కదా, మాకు కూడా మా జాతి కూడా రాజకీయ ప్రయోజనం కల్పించాలి కదా. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్ కోటాలో ఒక ఎమ్మెల్సీ పదవిని ఇచ్చి అలాగే రాజ్యసభలో కూడా ఒక స్థానం కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఇక్కడ నామినేటెడ్ పోస్టులు అనేకం ఉన్నాయి. ఈ నామినేటెడ్ పోస్టులు కూడా లంబాడీల యొక్క ప్రాధాన్యత లేదు. కాబట్టి వెంటనే ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం గిరిజన లంబాడీల యొక్క సమస్యల్ని మరి తెలుసుకొని గిరిజన లంబాడీ యొక్క సమస్యల పరిష్కారంలో ఒక కేబినెట్ సమావేశం ఏర్పాటు చేసి ప్రత్యేకంగా నాయకుల్ని ఆహ్వానించి మా యొక్క సమస్యల్ని పరిష్కరిస్తారని చెప్పేసి అని మీ మూలంగా తెలియజేస్తున్నాం.